హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. సగ్గు బియ్యంతో అయితే మనం పక్కా కొలతలతో ఏ విధంగా చేసుకోవాలనేది అయితే వీడియోలో అయితే చూసేద్దామండి. వడియాలు అయితే ఇంకా సీజన్ అయితే అయిపోతూ ఉంది కదండి. వడియాలు చాలామంది అయితే పెట్టుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే కొలతలు తెలుస్తాయి, కొంతమందికి అయితే తెలియదు కదండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. పువ్వుల్లాగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలాగా అయితే వస్తాయండి. చాలా చాలా బాగుంటాయండి. సగ్గుబియ్యంతో వడియాలు పెట్టుకున్నట్లయితే కొన్ని టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్ దాకా ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే తీసుకోవాలండి. మీరు మెజర్మెంట్స్ అయితే ఒక గ్లాస్తో కానీ ఒక కప్తో కానీ పర్ఫెక్ట్గా అయితే చేసుకోండి. సగ్గు బియ్యాన్ని ఒకసారి అయితే వాష్ చేసుకొని ఒకటికి 2 నీళ్లు పోసేసుకొని అయితే ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. మనకప్పుడే ఒక సగ్గుబియ్యం గింజ పట్టుకొని చూసినట్లయితే చూడండి, నేను మీకు అర్థం కావడం కోసం అని చెప్పేసి 2 కప్పుల నీళ్ళనైతే పోసి రాత్రంతా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఉదయం కల్లా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు సగ్గు బియ్యానికి నానబెట్టుకోవడానికి 2 కప్పులు, మనం మామూలుగా గంజి ఉడకబెట్టుకోవడానికి 5 కప్పుల నీళ్ళనైతే వేసుకుంటున్నాను. మొత్తం వచ్చేసి టోటల్గా 7 కప్పుల వాటర్ని అయితే ఈ వడియాల కోసం అయితే యూజ్ చేస్తున్నానండి. ఇలా పర్ఫెక్ట్గా కొలతలు తీసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా అయితే గంజి ఉడకబెట్టుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా మనకు వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. 2 కప్పులు నానబెట్టుకోవడానికి 5 కప్పులు గంజి పెట్టుకోవడానికి అయితే నేను ఇక్కడ మొత్తం టోటల్గా 7 కప్పుల నీళ్ళను అయితే యూజ్ చేసుకున్నాను. నీళ్ళను 5 కప్పుల నీళ్ళను ఒక ప్యాన్లో వేసుకొని బాగా మరిగిన తర్వాత సగ్గు బియ్యాన్ని వేసేసుకొని తర్వాత మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే జీలకర్ర లేదా వాము, పచ్చిమిర్చి పేస్ట్ అయినా సరే ఏదైనా తీసుకోండి. నేనైతే ఎండుమిర్చిని అయితే తీసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా అల్లం ముక్కనైతే తీసుకొని బాగా బరకగా అయితే పేస్ట్ లాగా పట్టేసుకొని యాడ్ చేసుకున్నాను. ఈ టైంలో మీరు రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఎటువంటి వంట సోడా కానీ అలాంటివి ఏవి కూడా యూజ్ చేయని అవసరం అయితే లేదండి. చూడండి, మనకు ఒక 5-6 నిమిషాల తర్వాత కొద్దిగా చిక్కబడుకుంటూ వస్తుంది. ఆ టైంలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా వేసుకోండి, లేకపోతే ఉంటలు కట్టే ఛాన్స్ అయితే ఉంది. చూడండి, ఒక పావు గంట తర్వాత చాలా చిక్కబడుకుంటూ అయితే వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల దాకా రవ్వను వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గంజిని చాలా చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి.